రైతులకు ఎరువుల, ఆహార ధాన్యాలు నిల్వ లాంటి మంచి ఉద్దేశంతో ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి భూములు సేకరించి గోడౌన్లతో పాటు మేనేజర్ కోసం కార్యాలయాన్ని కూడా నిర్మించాలని ప్రభుత్వ జీవోలను, నిబంధనలను తుంగలో తొక్కి కొన్ని గోడౌన్లు ప్రైవేటు వాళ్ల చేతిలో పెట్టారన్నారు. కొన్ని గోడౌన్లు ఖాళీగా పెట్టి ప్రభుత్వ బియ్యాన్ని ప్రైవేటు గోడౌన్లలో నిల్వ చేశారని పీపీఎస్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తప్పుడు నిర్ణయాల వల్ల గత నాలుగేళ్లుగా కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేయడంతో పాటు కార్యాలయాన్ని కూలగొట్టి మూడేళ్లైనా పట్టించుకునే దిక్కే లేకుండా పోయిందని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు Irigineni Pullareddy, M Nagaraj, food bank committee అధ్యక్షులు ఆర్ చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణ ఆపాలని, ప్రభుత్వ ఆస్తులను, ప్రజాధనాన్ని కాపాడాలని పీపీఎస్ఎస్ ఆధ్వర్యంలో వేర్ హౌస్ గోదాంల ఎదుట ఈరోజు ఉదయం ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేడియో స్టేషన్ సమీపంలో ప్రభుత్వ ఆధీనంలోని వేర్ హౌస్ గోడౌన్లలో ఆరు వందల లారీల బియ్య బస్తాలు నిల్వ చేసే అవకాశం ఉందన్నారు. ఈ గోడౌన్లను ఖాళీగా పెట్టి ఐదు వందల అరవై ఐదు జీవోను, ఉన్నత అధికారులు ఆదేశాలను తుంగలో తొక్కి ప్రైవేటు గోడౌన్లో ప్రభుత్వ బియ్యాన్ని నిల్వ చేస్తున్నట్టు తెలిసిందన్నారు. ఈ కార్యక్రమంలో C V Varma, Mohammed Muno Yunus, B Prabhakar Reddy, N Peter, A Venkateswarlu, N Maddileti C Nagaraju, M Jilani, B Sasikumar Reddy, Madhusudan తదితరులు పాల్గొన్నారు.
రోజు పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేర్ హౌస్ గోడౌన్లను కాపాడాలని చెప్పి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనగానే గమనిస్తే ఈరోజు కర్నూలు నగరంలో ఉన్నటువంటి పెద్ద గోడౌన్ వేర్ హౌస్ గోడౌన్. ఈ గోడౌన్ ఈరోజు కొల్లగొట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటివరకు ఈ గోడౌన్ చే- ప- పనులు చేపట్టలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈ గోడౌన్లను కాపాడాలి. అదేవిధంగా ఆహార ధాన్యాలను ఇక్కడి నుంచే పంపిణీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి పట్టణ పౌర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు పుల్లారెడ్డి అని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వేర్ హౌస్ గోడౌన్లకు ఎంతో చరిత్ర ఉంది. జిల్లాలో అలాగే పక్కనున్న జిల్లాల ప్రజలకు ఆహార భద్రతకు ఎంతో ఉపయోగపడతా ఉన్నాయి. దాదాపు యాభై సంవత్సరాల నుండి ఇక్కడ ఇందిరాగాంధీ నగర్లో ఉండే గోడౌన్లను చూస్తా ఉన్నాం. వందల లారీల బియ్యము, అలాగే రైతులకు కావాల్సిన ఎరువులు అన్ని కూడా ఇక్కడ నిల్వ చేస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా గోడౌన్ల పైన వేర్ హౌస్ గోడౌన్లని పేరుండేది. ఈ రోజు చూస్తే ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రైవేటు వాళ్ళ పేర్లు కనిపిస్తా ఉన్నాయి. మరో విచిత్రం ఏమంటే ఏ రాజకీయ నాయకుడు ఒత్తిడి చేసినాడో తెలియదు కానీ అధికారులు వేర్ హౌస్ గోడౌన్ ఆఫీసును పగలగొట్టారు. ఎవరు పగలగొట్టారు? ఎవరి కోసం పగలగొట్టారు?
ఎవరి ఒత్తిడితో ఆఫీసును కూలగొట్టారు? విచారణ జరిపించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇదేమి ఎవరి నాయన సొమ్ము కాదు, ప్రజల డబ్బులతో కట్టినటువంటి గోడౌన్లు, ప్రజల డబ్బులతో కట్టినటువంటి గిడ్డంగుల కార్యాలయం ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి వస్తా ఉంది. కార్మికులకు పనులు లేక ఎవరు వస్తారా, ఎప్పుడు లారీ వస్తుందా అని చెప్పి ఎదురు చూసే పరిస్థితి వస్తా ఉంది. వంద మంది కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి గోడౌను కొన్ని సందర్భాల్లో గ్రామాల నుంచి వందల మంది వచ్చేవాళ్ళు వేర్ హౌస్ కు పనిచేయడానికి. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. అలాగే రేడియో స్టేషన్ దగ్గర ఆరు వందల లారీల ఆహార ధాన్యాలను నిల్వ చేసే అవకాశం ఉంది. మరి నాలుగైదు సంవత్సరాల నుంచి ఖాళీగా పెట్టారు. నేను అధికారులను, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఐదు వందల అరవై ఐదు జీవో ప్రకారము నడుచుకోవడం లేదు మీరు. ప్రభుత్వ నిబంధనలకు, ప్రభుత్వ జీవోలకు వ్యతిరేకంగా కాపాడాలి పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర కాపాడాలి ప్రభుత్వ గోడౌన్లను. చర్యల వారిపై చర్య, ఆఫీసును పగలగొట్టిన వారిపై చర్య, కూలగొట్టిన వారిపై చర్య. కాపాడాలి వేర్హౌస్ గోడౌన్లను, నింపాలి వేర్హౌస్ గోడౌన్ల ఆహార ధాన్యాలను. పట్టణ పౌర సంక్షేమ సంఘం పట్టణ నింపాలి ప్రభుత్వ గోడౌన్లలో ఆహార ధాన్యాలను, ప్రభుత్వం బియ్యాన్ని నింపే కార్యక్రమాలను. పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రజాధనాన్ని పట్టణ పౌర సంక్షేమ సంఘం పట్టించాలి హమాలీ కార్మికులకు పనిని, వేరే గోడౌన్లలో హమాలీ కార్మికులకు పనిని కాపాడాలి, ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి ప్రభుత్వ.